Hello friends, welcome back to Smart Kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటా రైస్. టమాటా రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. నిజానికి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో నేనైతే టమాటా రైస్ని చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని బాగా దోరగా మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాగా దోరగా వేగాక 3 లేదా 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సన్నగా పొడువుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా 2 నిమిషాల వరకు మనము దోరగా వేయించుకోవాలండి. బాగా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మనము వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మరో ఒక నిమిషం పాటు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇదిగో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకోవాలండి. 3 మీడియం సైజ్ టమాటా ముక్కలను వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనము ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మనము కలుపుకుంటూ టమాటాలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా పట్టే విధంగా ఒకసారి అర నిమిషం పాటు కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు ఈ విధంగా మనము ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల మనకు టమాటాలు అనేవి సాఫ్ట్గా మనకు ఫ్రై అవుతుందండి. ఈ విధంగా మనకు సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మిగిలిన అన్నం లేదా అప్పుడే వేడి చేసుకున్న అన్నాన్ని ఇలా పొడి చేసుకొని పెట్టేసుకున్నానండి నేను ముందే. ఇప్పుడు ఆ అన్నాన్ని వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. నిజానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మనము కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని మనము మరొక నిమిషం పాటు మనము హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో మనము ఫ్రై చేసేస్తే మనకు టమాటా రైస్ అనేది మనకు రెడీ అయిపోతుందండి. నిజానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి the perfect recipe అండి. ఇంట్లో కాయగూరలు లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో మాత్రమే మనము చేసేయచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదండి. చూసారు కదా, కేవలం 5 నిమిషాల్లో టమాటా రైస్ ఎలా చేయాలో చూశారు కదా. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన Smart Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.